అండి. నా పేరు దివ్వెల శ్రీనివాసరావు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా కొనసాగుతూ ఉన్నాం. అంబటి రాంబాబు గారు, మీకు రాజకీయాల్లో కొనసాగే నైతికత కానీ, రాజకీయాల గురించి మాట్లాడే అర్హత కానీ, మరి ముఖ్యంగా ఈ సత్తెనపల్లి నియోజకవర్గంలో అసలు రావటానికి కానీ రాజకీయాల గురించి మాట్లాడే అర్హత మీ అంతటి మీరే గతంలోనే కోల్పోయారు. ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు నా మరణం సైతం సత్తెనపల్లి నియోజకవర్గంలోనని సభా సాక్షిగా, మీడియా సాక్షిగా అనేక రూపాల్లో అనేక సమయాల్లో చెప్పడం జరిగింది. మాట తప్పి ఈ నియోజకవర్గాన్ని వదిలి పదవులు అనుభవించిన రోజుల్లో పదవులు అనుభవించి నామినేటెడ్ పోస్టులు కూడా అమ్ముకొని ఈ నియోజకవర్గం నుంచి పారిపోయిన మీరు ఇక్కడికొచ్చి ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకుల పైన కానీ, తెలుగుదేశం పార్టీ నాయకుల పైన కానీ, మరి శాసనసభ్యుల వర్యులు కన్నా లక్ష్మీనారాయణ గారి పైన కానీ అవాకులు చవాకులు పేలితే కనుక ఇప్పటికే ప్రజలు ఓటు రూపంలో తగిన బుద్ధి చెప్పారు. ఇంకా మీరు ఈ కొద్దిగా కూడా మరి మాట్లాడే అర్హత కోల్పోయి రాజకీయాల్లో కూడా కొనసాగే నైతికత లేదని చెప్తున్నాం. ఇక్కడ ఫ్లెక్సీల గురించి మరి ఇక్కడ దరూరు నాగేశ్వరరావు గారు తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి మీరు మాట్లాడారు. మీరు ఆనాడు చేసింది ఆ రోజు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ఖండించడం కూడా జరిగింది భారతీయ జనతా పార్టీ పరంగా. అప్పుడున్నటువంటి జనసేన నాయకులు కూడా మరి ఇదే మరి గజ్జల కుటుంబం నుంచి గజ్జల నాగభూషణ్ రెడ్డి గారు ఒక 3 లక్షల రూపాయలు దాదాపుగా వ్యయము పోలీసు వారి అనుమతితో వెచ్చించి ట్రాఫిక్ నిబంధనల గురించి కానీ హెల్మెట్ ధరించమని అనేక అంశాలు ప్రజలకు అవసరమైనటువంటి అంశాలను ప్రకటనల రూపంలో మరి వాటిని చేసి వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ కింద పెట్టుకుంటే మరి మీరు మీ తమ్ముడు ఆ రోజు మరి ఇక్కడ ఉన్నటువంటి బోర్డులన్నీ కూడా మీ పార్టీకి చెందినటువంటి వ్యక్తియే నిర్దాక్షిణ్యంగా తీపిచ్చిన మాట వాస్తవం కాదా? నీచ రాజకీయాలు మరి అవాకులు చవాకులు పేలే మనస్తత్వం మీది. కాబట్టి సత్తెనపల్లి నియోజకవర్గానికి వచ్చినప్పుడు మీ పార్టీ వ్యవహారాలు మాట్లాడుకొని వెళ్ళామా అంతవరకే ఉండాలి. కానీ ఇక్కడ కూటమి నాయకుల మీద కానీ మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కానీ అవాకులు చవాకులు పేలితే కనుక సహించేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.